జమ్మూ కశ్మీర్ శాసనసభ ఎన్నికల రెండో విడత పోలింగ్ కాసేపటి క్రితం మొదలైంది. పీర్ పంజాల పర్వత శ్రేణికి ఇరువైపులా ఉన్న శ్రీనగర్, బుద్గాం, రాజౌరి, పూంచ్, గందర్బల్, రియాసి జిల్లాల్లో 26 స్థానాలకు ఈ ఉదయం 7 గంటలకు ప్రారంభమైన పోటింగ్ సాయంత్రం 6 గంటల వరకు కొనసాగనుంది. 239 మంది అభ్యర్థుల భవితవ్యాన్ని 25,78,000 మంది ఓటర్లు తేల్చనున్నారు. వారి కోసం కేంద్ర ఎన్నికల సంఘం 3502 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసింది. పారదర్శకత కోసం పోలింగ్ కేంద్రాల్లో వెబ్ కాస్టింగ్ ఏర్పాటు చేశారు. మాజీ CM Omar Abdullah, BJP Jammu Kashmir chief Ravinder Raina, PCC chief Tariq Hameed Karra తదితర నేతలు ఈ విడతలో తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఈ నెల 18న 24 నియోజకవర్గాల్లో జరిగిన తొలిదశ పోలింగ్లో 61.38% ఓటింగ్ నమోదైంది. అక్టోబర్ 1న మిగిలిన 40 స్థానాలకు తుది చివరి విడత పోలింగ్ జరగనుంది. అక్టోబర్ 8న ఓట్ల ఫలితాలు వెల్లడి కానున్నాయి.